చక్రవర్తికి వీధి బిచ్చగాడికి బంధువవుతానంది.
చూసావా ఎలా ఎంజాయ్ చేస్తుందో, డబ్బులు ఎగ్గొట్టి.
Money money. వీళ్ళేంటి ఇంత సీరియస్గా ఉన్నారు? అదేంటయ్య గారు డ్రై డే రోజు మందు దొరకనోళ్ళలాగా మొహం అలా పెట్టారు?
నీ వల్లే.
నా వల్ల ఒకళ్ళు బాధపడుతున్నారా? ఇది నేను సహించలేను. అసలేం జరిగింది?
ఏం జరిగిందా? తెల్లవారు లేచినప్పటి నుంచి నా ఫోన్కి ఒకటే ఫోన్ కాల్స్, ఒకటే మెసేజ్లు.
అయితే ఫోన్లు ఎత్తండి, మెసేజ్లకు రిప్లై ఇవ్వండి.
మాకొస్తే ఎత్తేవాళ్ళం,
మీ ఫోన్లోకి వచ్చాయి మీకోసం కాకపోతే నా కోసం వస్తాయా?
లైన్లోకి వచ్చా.
నీకోసమే కాల్స్ వస్తున్నాయి.
అమ్మగారు నా కోసం మీకు ఫోన్లు చేస్తున్నారా? ఎవరాళ్ళు?
అప్పులోళ్ళు.
ఏంటి కామెడీయా?
కామెడీయా కారం పోసా? ఏదో యాప్లో పాతిక వేలు తీసుకున్నావు, నువ్వు టైం కట్టలా. అదిగో వాడు పొద్దున్న సావు కొడుతున్నాడు. నువ్వు కానీ టైం కట్టకపోతే నీ కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ చేసి నీ పరువు తీసి రోడ్డు పెడతానన్నాడు.
అమ్మా, ఎవరా దొంగ సచ్చినోళ్ళు? ఒకసారి ఫోన్ చేయండి.
మనం చేసినప్పుడు వారు కాల్ లిఫ్ట్ చేయరు, వాళ్ళు చేసినప్పుడే మనం మాట్లాడాలి. అయినా నీకేం అవసరం చారు ఇరవై ఐదు వేలు? నెల నెలా కరెక్ట్గానే శాలరీ ఇస్తున్నాంగా.
అమ్మగారు, చారుశీల అప్పు చేయడమా? ఎంత మాట ఎంత మాట. కావాలంటే ఒక పదిలలో పాచి పని చేసుకునే బతుకుతాను కానీ ఇలాంటి పనికిమాల పని చేయదు చారుశీల.
సంజ, పొద్దున్నుంచి రెండు ఫోన్లు ఒకేసారి రింగ్ అవుతున్నాయి. రెండు ఫోన్లు ఒకేసారి కాల్ చేసే కొత్త ఫ్యూచర్ ఏమైనా వచ్చిందా?
ఏమో రాజు, నాకు కూడా తెలీదు. నువ్వే లిఫ్ట్ చేయి రాజు, పొద్దున్నుంచి ఒకటే నస. ఛీ,
ఇటు ఇయ్యండి సార్, నేను మాట్లాడతాను.
హలో సార్, చారుశీలకు చెప్పారా?
చారుశీలే మాట్లాడుతుంది.
హలో చారుశీల, ఇరవై ఐదు వేలు అప్పు తీసుకున్నావుగా, అర్జెంట్గా కట్టు.
ఇరవై ఐదు వేల ఎప్పుడిచ్చావు? ఎవడికిచ్చావు? అసలు ఎవడరా నువ్వు? అందరికీ ఫోన్ చేసి నా పేరు చెప్తున్నావు. బోడి లింగం.
చూడు చారుశీల, మర్యాదగా ఇరవై ఐదు వేలు కట్టు, లేదంటే
ఆ లేదంటే ఏం పీక్తావురా?
నీ ఫోటోలు, పాన్ కార్డు, ఆధార్ కార్డ్ని నీ ఫోన్లో ఉన్న అందరి నెంబర్స్ పంపించి నువ్వు అప్పు తీసుకుని కట్టట్లే అని పరువు తీస్తా.
అవ్వ దొంగ సచ్చినోడా, నువ్వు నా పరువే తీస్తావా? నువ్వు రారా, దమ్ముంటే రారా, నా ఎదురుకొచ్చి మాట్లాడరా. మాల్దీవ్స్ లో మడత కుర్చీలు అమ్ముకునే ముఖము నువ్వును.
Don't talk rubbish చారు.
అబ్బో, don't talk rubbish. అంట్ల సబ్బు నోట్లో కుక్కి సంపేత్తా యాదవా.
నీకు గంట టైం ఇస్తున్నా, మర్యాదగా డబ్బులు కట్టు.
రూపాయి కూడా కట్టను రా, ఏం పీక్కుంటావు పీక్కో.
చారు, ఆడు ఫోన్ కట్ చేసాడు.
పెట్టేశాడా పిరికేదవా.
ఇదేంటి ఇలా తిట్టేస్తుంది?
చాలా వైలెంట్గా ఉంది కదా.
తేడా వస్తే మనల్ని కూడా ఇలాగే తిడుతుంది కదా.
అవును, కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
చారు, అంటే నువ్వు నిజంగానే అప్పు తీసుకోలేదా?
చెప్పినోడు చెప్పు తెగిపోద్ది సార్.
అమ్మో సార్, ఇది నా పాన్ కార్డు, ఆధార్ కార్డు, నా ఫోటోలన్నీ పంపాడు సార్.
అవునా? అవన్నీ తీసుకెళ్ళి గ్యాలరీలో దోసుకో, ఎవరైనా అడిగితే పంపిద్దు. కానీ ఒకసారి చూస్తా. ఆధార్ కార్డులో photo same to same, PAN కార్డులో ఫోటో కూడా సేమ్ టు సేమ్. నిజంగా నిజంగానే పంపించాడు.
మిమ్మల్ని ఎవరైనా ఇన్వెస్టిగేషన్ చేయమన్నారా? ఏం చేయాలో చెప్పండి సార్.
ఏముంది, కాముగా ఇరవై వేలు అడిగి ఇచ్చడమే.
ఎందుకు ఇయ్యాలి సార్, ఎందుకు ఇయ్యాలి? కష్టపడి పాచి పని చేసి సంపాదించిన సొమ్ము సార్ అది. ఎన్ని చీపుర్లు చీకిపోయి ఉంటాయి, ఎన్ని అంట్ల సబ్బులు అరిగిపోయి ఉంటాయి, ఎంతో మందికి ఫుడ్ పెట్టి సంపాదించిన సొమ్ము సార్ అది.
అబ్బా ఆపవే బాబు నీ పాచి పురాణం.
ముందేదో అనుకుని ఉంటావుగా, అది చెప్పు.
హా
ఇంత కష్టపడితే వచ్చిన డబ్బు ఆ బోడిలింగం గాడికి ఎందుకు ఇస్తాను సార్?
నీకు కూడా అర్థం కావట్లేదు చారు, నువ్వు ఇస్తే కానీ డీటెయిల్స్ తెలియవు కదా.
కానీ నేను ఇయ్యలేదు అయ్యగారు. సార్
నీకు అర్థం కావట్లేదు చారు, వాడిని మనం పట్టుకోలేము, పోలీసులే పట్టుకోవాలండి.
పోలీసా? మన అపార్ట్మెంట్లో ఫోర్ జీరో త్రీలో ఓ పోలీసు ఉన్నాడుగా.
మరికే ఆయన అడుగుదాం, ఆయన ఏదో ఒకటి చేస్తాడు.
ఆ ఆయన ఈ టైంకి ఎక్కడుంటాడో నాకు తెలుసు, రండి పోదాం.
మరీ ఇంత అడవిడి పడితే ఎలాగా, ఆయన ఇంటికి వచ్చినట్టు కలుద్దాం.
ఏంటమ్మగారు అయ్యగారు ఇంత లేజియా? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటా అంటారు.
రాజు పద.
ఇంకొకసారి పిలవా? ఏ మాటక మాట చెప్పుకోవాలి కానీ నువ్వు అలా పిలుస్తుంటే కలేజీ సినిమాలో మహేష్ బాబు అనుష్కని చిచి అనుష్క మహేష్ బాబుని పిలిచినట్టుంది. ఇంకొకసారి పిలవా?
ఎన్నిసార్లు అదే చెప్తావు? పెళ్ళైనప్పటి నుంచి అదే చెప్తున్నావు.
నీకు అర్థం కావట్లేదు, రోజులు గడిచినా ఆ జ్ఞాపకాలు పదిలంగా ఉంటాయి.
చీచీ, అదేం పనికి మళ్ళీ డైలాగ్ సార్. అమ్మగారు ఆ డైలాగ్ చూసే పడిపోయారా మీరు?
చారు, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు.
మీరే చేయాల్సిన పని మర్చిపోయి అమ్మగారితో సరసాలు ఆడుతున్నారు. అసలు బుద్ధుందా సార్ మీకు?
రాజు, దానికి తిక్కరైతే మనల్ని కూడా అలాగే తిడుతుంది. పద పోదాం.
పద.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా?
ఎక్సర్సైజ్ చేస్తున్నాను సార్.
అది తెలుసయ్యా, నా చుట్టూ ఎందుకు చేస్తున్నావు?
అదా సార్, మీరంత ఫిట్గా ఉండడానికి ఏం తింటున్నారు సార్?
పావు కిలో ఎండుగడ్డి, పావు కిలో పచ్చిగడ్డి, ఏందయ్యా దానికి?
గడ్డి తింటే ఇంత ఫిట్గా ఉంటారా సార్? చారు, గడ్డి తింటే ఇంత ఫిట్గా ఉంటారా?
రేపటి నుంచి మీకు అదే పెడతానులేండి సార్.
ఎవడు వీడు?
నేను పనిచేసే ఇంట్లో రెంట్కుంటారు.
Hello, hi, పేరేంటి?
hi sir, Raju. Raju sir.
పేరే రాజు, చేసే పనులన్నీ బూజే. అసలు విషయం చెప్పండి సార్.
ఎస్ఐ గారు, మన చారుకు సమస్య వచ్చింది సార్. ఓ పాతిక సారీ సారీ సార్, ఓ పాతిక వేలు అప్పు చేసింది సార్.
ఇంకోసారి అప్పు చేశానన్నారంటే పప్పులో పాయిజన్ కలిపి చంపేస్తా చెప్తున్నా.
అలాంటప్పుడు నువ్వే చెప్పచ్చుగా.
మీ వివరణ ఎంత గొప్పగా ఉంటుందని తెలియక సార్, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇద్దరు పెద్ద మనుషులు కావాలి కదా అని చెప్పి ఈ పెద్ద మనిషి కాని పెద్ద మనిషిని తీసుకొచ్చిన. అసలు విషయం ఏంటంటే ఇది సార్ జరిగింది.
దీన్ని ఆన్లైన్ ఫ్రాడ్ అంటారు. వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు కట్టమంటారు. మీరు పని చేయండి, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. సైబర్ క్రైమ్ వాళ్ళు డీల్ చేస్తారు దీన్ని. మీకు ఫ్రాడ్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ రాకుండా చేస్తారు.
నాకే ఫోన్ రాలేదు సార్, కానీ నా ఫోన్లో ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు వస్తున్నాయి. పొద్దున్నే మా అయ్యగారికి, అమ్మగారికి, నా మేడ్ మీట్ శ్రీదేవికి కూడా వచ్చింది.
ఓ, నువ్వు లోన్ తీసుకోకుండా నేను లోన్ కట్టమంటున్నారు. యాక్చువల్లీ ఆన్లైన్లో లోన్ తీసుకుంటే డబ్బులు అకౌంట్లో పడ్డాయి పడ్డాయా?
లేదు సార్.
కానీ వాళ్ళ దగ్గర నీ డీటెయిల్స్ ఉన్నాయి. ఏది నీ ఫోన్ ఒకసారి? ఫోన్లో ఎలాంటి యాప్స్ లేవు. నీ డీటెయిల్స్ యూజ్ చేసుకునేవాడు లోన్ తీసుకున్నాడు. ఇప్పుడు అది నువ్వే కట్టాలి.
అలా అంటారేంటి సార్? ఎంతో కష్టపడి పాచి పని చేసి సంపాదించిన సొమ్ము సార్ అది. ఎన్ని చీపుర్లు చీకిపోయినాయో, ఎన్ని అంట్ల సబ్బులు అరిగిపోయినాయో, ఎంతో మంది కష్టపడి.
అబ్బా చారు ఆపు, అసలు మ్యాటర్ చెప్పు.
అలా అంటారేంటమ్మా? ఎంతో కష్టపడి పనిచేసే మాలాంటి వాళ్ళని ఇలాంటి పనికి మాలిన పనులకు లింక్ చేసే పోరంబోకుల్ని వదిలే ప్రసక్తే లేదు.
ఇది చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తుంది, నాకు చాలా భయం వేస్తుంది.
నాకు కూడా రాజు.
చిచి, మీరు మారరా? ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటి, మీ సింక్ ఏంటి? ఎస్ఐ గారు, వాటిని ఎలాగైనా సరే మీరే పట్టుకోవాలి.
ఫోన్ ఎవరికైనా ఇచ్చావా?
మా ఇంటి పక్కన బుడ్డోడు నిద్ర పట్టట్లేదంటే వాళ్ళ మమ్మీ ఫోన్ తీసుకొని యూట్యూబ్ వీడియోలు పెట్టింది.
పిల్లల కోసం తీసుకున్నారు కాబట్టి అలాంటి పనికి మళ్ళీ పనులు చేయరు. ఇంకెవరికైనా ఇచ్చావా?
రీసెంట్గా రీఛార్జ్ చేయమని మన వీధి చివరి చిల్లర కొట్టోడికి ఫోన్ ఇచ్చాను సార్.
ఏది మన గల్లీ చివరున్న రీఛార్జ్ కొట్టు లింగం కట్ చేశాడా? ఓకే, వాడి మీద ఆల్రెడీ రెండు సేమ్ కేసెస్ ఉన్నాయి. ఈసారి కూడా వాడే చేస్తుంటాడు. నువ్వు వెళ్ళి వాడి తాడో పేడో తెలుసుకో. వాడే అని కన్ఫామ్ అయితే నా దగ్గర తీసుకురా, నేను చూసుకుంటా.
చారుతోనే చమత్కారాలా? ఒరే చిల్లర కొట్టు చిన్న లింగంగా, చెప్తారా నీ పని? రండి సార్. ఒరే చిన్న లింగంగా రారా బయటికి.
రారా బయటికి.
చారు, చిల్లర కొట్టానో ఎంత పెద్దింటికి తీసుకొచ్చావు?
అదా, వీడు రీఛార్జ్ చేసుకోవడానికి వీడి షాప్కి వచ్చిన అమ్మాయిని పటాయించి ఈ ఇల్లు పట్టేశాడు.
అబ్బో
చారు, షాపుకి తీసుకెళ్తానని చెప్పి ఇంటికి తీసుకొచ్చా.
ఇంత పొద్దునే ఆడి పెళ్ళామే షాప్లో ఉంటది, ఈడికి పదేదాకా తెల్లారదు. ఒరే చిన్న లింగంగా రారా బయటికి.
ఏంటి చారు పొద్దు పొద్దున్నే?
నీ అబ్బా, రీఛార్జ్ చేయమని ఫోన్ ఇస్తే నా ఫోన్లో అప్పులు చేసి నాకు తిప్పలు తెస్తావా?
ఆ? ఏంటి ఇలా తిడుతుంది? మా తెలిసిపోయిందా దీనికి? ఏంది చారు ఏం మాట్లాడుతున్నావు?
నీకిలా కాదురా,
అబ్బా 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 రే ఆపండి తిప్పలు తెగ, రే ఆపండి. చారు ప్లీజ్ చారు, నన్ను వదిలే చారు, ఇంక నీ ఫోన్ నుంచి ఎప్పుడు అప్పు తీసుకోను.
నా ఫోనే కాదు ఇంకెవ్వరి ఫోన్ తీసుకున్నా తాట తీస్తా. మర్యాదగా అందరు అప్పులు కట్టేసేయ్.
రెండు రోజులు కట్టేసే చారు, ప్లీజ్ నన్ను వదిలేసేవా?
చారు పద పోలీసులు పట్టిద్దాం.
పదరా.
పోలీసులా?